ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. తులారాశివారు ఈ రెండు వస్తువులను జేబులో పెట్టుకోండి, మీ తలరాత మారి ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. అంటే అంతగా ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధిస్తారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకుంటారు. అయితే తులారాశివారు ఈ ఆగస్టు మాసంలో మీరు జేబులో పెట్టుకోవలసినటువంటి ఆ రెండు వస్తువులు ఏంటి? ఈ యొక్క రెండు వస్తువులను జేబులో పెట్టుకోవటం వల్ల మీ యొక్క జీవితం ఎటువంటి అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుంది? మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి కష్టాలకి, బాధలకి ఎటువంటి విముక్తిని మీరు పొందుకోగలుగుతారు? అలాగే ఈ యొక్క తులారాశి వారికి ఎటువంటి అంశాలు మేలు చేస్తాయి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులు తులారాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కనుక జీవితంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోయే మనస్తత్వం ఈ తులారాశి వ్యక్తులకి అస్సలు ఉండదు. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. ఇతరులతో పోటీపడి వారికంటే పై స్థానంలో ఉండాలని ఆరాటపడుతూ ఉంటారు. అలాగని ఇతరులను మోసం చేసే స్వభావం మాత్రం వీరికి అస్సలు ఉండదు. కార్యాచరణ శక్తిని, కార్యదీక్షతను కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే తమ యొక్క మనసులోని ఆలోచనలను బయటకు చెప్పరు. ఇతరుల కుయుక్తులకి కూడా లొంగరు. తాము అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోకుండా శ్రమించే మనస్తత్వం ఈ తులారాశి వ్యక్తుల్లో కనిపిస్తూ ఉంటుంది. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో నేర్పరితనాన్ని కూడా ప్రదర్శిస్తారు. ప్రజాకర్షణ అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో కూడా బాగా రాణిస్తారు. అయితే ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఆగస్టు మాసంలో వీరు ఈ యొక్క రెండు వస్తువులను మీరు జేబులో ఉంచుకొని ప్రయాణం చేసినట్లయితే కనుక మీ యొక్క జీవితంలో మీరు కోటీశ్వరులు అవుతారు. అంటే అంతగా ఆర్థిక వృద్ధినైతే మీరు చూస్తారు. కాబట్టి ఈ యొక్క రెండు వస్తువులను మీరు జేబులో ఉంచుకోవాలి. అయితే ఈ యొక్క రెండు వస్తువులు ఏంటో తెలుసుకునే ముందు తులారాశి వారికి ఈ ఆగస్టు మాసంలో కొన్ని ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో, ఆశ్చర్యకరమైన సంఘటనలు ఏమున్నాయో కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల్లో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మీ యొక్క ప్రేమ భాగస్వామితో చిన్న తగాదా కాస్త పెద్దగా మారే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు ఆచితూచి వ్యవహరించాలి. మీరు మాట్లాడినటువంటి ఒక కఠినమైన మాట వల్ల మీకు మీ యొక్క ప్రేమ భాగస్వామితో మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క పరిస్థితి రాకుండా ఉండటానికి మీ యొక్క మాటలను అదుపులో ఉంచుకోవటం చాలా ఉత్తమం. లేకపోతే కనుక లేనిపోని సమస్యలతో మీ యొక్క బంధం విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఉంది. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు ఈ సమయంలో జాగ్రత్త పడండి. అలాగే పెద్దలను ఒప్పించడానికి మీరు చేసే ప్రయత్నాలకు ఇంకా మీరు వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అలాగే తులారాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారి యొక్క ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లు ఉంటాయి. అయినప్పటికీ వాటిని అధిగమిస్తారు. పై అధికారుల యొక్క ప్రశంసలు మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క రెండు వస్తువులను కనుక మీరు జేబులో పెట్టుకున్నారంటే మాత్రం మీ యొక్క జీవితంలో మీకున్నటువంటి కష్టాలు, బాధలు నుండి మీరు ఖచ్చితంగా విముక్తిని పొందుకుంటారు. ముఖ్యంగా ఆర్థికపరమైన సమస్యలు ఏవైతే మిమ్మల్ని చుట్టుముట్టాయో ఆ సమస్యల సుడిగుండం నుండి మీరు బయటపడాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో కనుక ఉన్నట్లయితే ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా మీరు ఈ యొక్క రెండు వస్తువులను జేబులో పెట్టుకున్నారంటే మీ యొక్క జీవితంలో మీరు సక్సెస్తో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. అలాగే అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు కూడా అప్పుల ఊబి నుండి బయటపడగలుగుతారు. ఆ యొక్క అప్పుల ఊబి నుండి బయటపడటం మాత్రమే కాదు, ఆర్థికంగా ఆదాయ మార్గాలు కూడా తెరుచుకుంటాయి. కాబట్టి ఈ యొక్క రెండు వస్తువులను తులారాశి వారు జేబులో పెట్టుకోవటం చాలా ఉత్తమం. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక శుభతిథి ఉన్న సమయం చూసుకోండి. ఆ సమయంలో మీరు ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని దీపారాధన చేసుకోండి. అంటే మీ యొక్క పూజా మందిరంలోని దేవుడి పటాలన్నీ కూడా శుభ్రపరచుకొని గంధంతో కుంకుమతో బొట్లు పెట్టిన తర్వాత మీరు ఒక చిన్న పేపర్ ముక్క తీసుకోండి. తెలుపు రంగులో ఉన్నటువంటి పేపర్ ముక్క, అంటే ఆ యొక్క కాగితం అనేది తెల్లగా ఉండాలి, దానిపైన ఎటువంటి గీతలు కానీ రాతలు కానీ ఉండకూడదు. ఆ యొక్క పేపర్ ముక్క తీసుకొని దాంట్లో ఒక కర్పూరం బిళ్ళను వేయండి. ఆ తర్వాత ఒక వక్కను వేయండి. అంటే వక్కలు అంటే అందరికీ తెలుసు కదండి. ఈ యొక్క కర్పూరం బిళ్ళ అలాగే ఈ యొక్క వక్క అనేవి ఈ యొక్క రెండు పదార్థాలు ఏవైతే ఉన్నాయో చాలా ధనాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటాయి. అలాగే లక్ష్మీదేవికి చాలా ప్రియమైన వస్తువులు లేదా పదార్థాలు అని చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవటానికి, ధనాన్ని ఆకర్షించడానికి ఈ యొక్క పదార్థాలు మనకు బాగా ఉపయోగపడతాయి. కాబట్టి తులారాశివారు ఆ యొక్క పేపర్ ముక్కలు అంటే దేవుడి పటాల ముందు, ముఖ్యంగా లక్ష్మీదేవి యొక్క పటం ముందు ఈ యొక్క పేపర్ ముక్కను పెట్టేసి ఆ యొక్క పేపర్ ముక్కలో ఈ యొక్క మీరు కర్పూరం బిళ్ళని అలాగే ఒక వక్కను వేసి మీరు దీపారాధన చేసిన అనంతరం మనస్సులో సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి దుఃఖాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోవాలని, ఆర్థిక సమస్యల నుండి మీరు విముక్తులు కావాలని, ఆదాయ మార్గాలు తెరుచుకోవాలని, వృత్తి జీవితంలో మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి కూడా తొలగిపోవాలని, వ్యాపార జీవితంలో మీకున్నటువంటి సమస్యలకి మీకు పరిష్కారం లభించాలని, వ్యాపారం అంచెలంచెలుగా అభివృద్ధి చెందాలని, ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సమస్య ఉంటుంది. ఆ సమస్యల నుండి మమ్మల్ని విముక్తులను చేయమని ఆ లక్ష్మీదేవికి మనసులోనే సంకల్పం చెప్పుకొని మీరు ఆ యొక్క పేపర్ని ఫోల్డ్ చేసేయండి. ఆ ఫోల్డ్ చేసేసిన తర్వాత మీరు మీ యొక్క షర్ట్ జేబులో కావచ్చు, ప్యాంటు జేబులో కావచ్చు, అంటే మగవారైతే కనుక ఈ విధంగా షర్ట్ జేబులో కానీ ప్యాంట్ జేబులో కానీ పెట్టేసుకోండి. ఒకవేళ ఆడవారైతే కనుక మీకు ఒకవేళ డ్రెస్కి జేబు ఉన్నట్లయితే కనుక దాంట్లో పెట్టేసుకోండి, లేకపోతే కనుక మీరు మీ యొక్క హ్యాండ్ బ్యాగ్లో కానీ పర్సులో కానీ పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టుకుని మీరు బయటకు వెళ్లారంటే కనుక ఖచ్చితంగా యొక్క వస్తువులు ఏవైతే ఉన్నాయో ధనాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటాయి కాబట్టి మీ యొక్క జీవితంలో ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. మీ యొక్క జీవితంలో మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అలాగే ఆర్థిక సమస్యలతో పాటు మీ యొక్క జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి ఆర్థిక అభివృద్ధిని కూడా మీరు చూస్తారు. అలాగే మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే అనారోగ్య సమస్యల నుండి కూడా మీకు విముక్తి అనేది లభిస్తుంది. కాబట్టి మీ తలరాత మారి మీరు కోటీశ్వరులు అవ్వటానికి ఈ యొక్క పని ఖచ్చితంగా చేయండి. అయితే శుభతిథి ఉన్న సమయం చూసి ఈ పని కనుక మీరు చేశారంటే మీ యొక్క జీవితంలో అంచెలంచెలుగా అభివృద్ధి అనేది మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. అంటే మీ యొక్క జీవితంలో వచ్చేటటువంటి మార్పును మీరు ఖచ్చితంగా ఆస్వాదిస్తారు. అయితే ఈ యొక్క పరిహారం అనేది మీరు శుభతిథి ఉన్న సమయం చూసుకొని చేసుకోండి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో అభివృద్ధిని, శ్రేయస్సును మీరు పొందుకుంటారు. ఆర్థిక సమస్యల నుండి మాత్రమే కాదు, మీ యొక్క ప్రతి రకమైన సమస్యకి కూడా ఆ లక్ష్మీ అమ్మవారు పరిష్కారాన్ని చూపించి మిమ్మల్ని అనుగ్రహిస్తారు. కాబట్టి ఈ చిన్న పరిహారం తులారాశివారు ఖచ్చితంగా చేయండి. అయితే తులారాశివారు ఇంకా మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్నటువంటి మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. శని భగవానుడికి దీపారాధన చేసి మీరు పదకొండు ప్రదక్షిణలు చేయండి. ఖచ్చితంగా శుభ ఫలితాలు పొందుకుంటారు. అలాగే శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. అమావాస్య, పౌర్ణమి తిథి రోజుల్లో మీ ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్లిపోతుంది. అలాగే అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్నటువంటి నిరుపేదలకి మీ యొక్క శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అలాగే గొడుగులు, పాదరక్షలు, ఆహార ధాన్యాలు దానం చేయటం వల్ల కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకుంటారు. మీ జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి అదృష్ట ఫలితాలను కూడా సొంతం చేసుకుంటారు. చూశారు కదండి, తులారాశివారు ఆగస్టు మాసంలో ఏ రెండు వస్తువులను జేబులో పెట్టుకుంటే వారి తలరాత మారి వారు కోటీశ్వరులు అవుతారు. వారి జీవితంలో ఎటువంటి సమస్యలకి పరిష్కారం లభిస్తుంది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని ఏ విధంగా పొందుకుంటారు, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.